దేశ ప్రతిష్ట పరువు కాపాడడానికి ప్రతి ఫైనల్ మ్యాచ్లో నాకు అండగా ఈ బ్యాట్ ఎప్పుడు నాతో ఉంటుంది. మీ ఊరు అభివృద్ధి, ఉత్తమ గ్రామంగా, దేశంలోనే ఆదర్శ గ్రామంగా ఉండాలంటే మీ గ్రామంలోని ప్రజలకు మేలు చేస్తూ, మీలో ఒక్కరై ఉంటూ, మీ సమస్యలు పాలు పంచుకుంటూ, మీ వెంటే ఉంటూ, మీ బాధలు తెలుసుకుంటూ, మీ ముందుకు వచ్చిన బ్యాట్ గుర్తు అభ్యర్థికే ఓటు వేయండి. మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకోండి. మన గుర్తు బ్యాట్ గుర్తు, మన ఓటు బ్యాట్ గుర్తుకే.
బ్యాట్ గుర్తుకే బ్యాట్ గుర్తుకే
మన ఓటు, మన vote. Vote for Vote for Raghavendra. Vote for Raghavendra. మన ఓటు బ్యాట్ గుర్తుకే, మన ఓటు బ్యాట్ గుర్తుకే, మన ఓటు.
గెలిపిస్తాం, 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 గెలిపిస్తాం.
మా నాన్న పేరు నీడు కేశయ్య. నేను ఈ రాజకీయాల్లోకి రావడానికి కారణం విలేజ్ గురించి. విలేజ్ ఇప్పటి వరకు డెవలప్మెంట్ లేదు. మా విలేజ్ కల్లేరు. ప్లస్ ఏంటంటే ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఒక మండల్ ఉంది, ఒక బ్యాంక్ ఉంది, ఒక హాస్టల్ ఉంది. ఇన్ని ఉన్నా కానీ ఇక్కడ డెవలప్మెంట్ అనేది లేదు. ఈ కాన్స్టిట్యున్సీలో, నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీలో మొత్తంలో కల్లేరు ఒకటే వెనుకబడ్డ ప్రాంతం ఇది, వెనుకబడ్డ విలేజ్ ఇది. అందు గురించి మా యువకులు కూడా ఇక్కడ ఉంటూ ఉపాధి గురించి హైదరాబాద్ వెళ్ళి, వలస వెళ్ళి అక్కడ జొమాటో, స్విగ్గీలు చేసుకుంటున్నారు. అందు గురించి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ విలేజ్ డెవలప్మెంట్ లేదు. ఇక్కడ ఉన్న పెద్ద మనుషుల వల్ల, కొంతమంది పెద్ద మనుషుల వల్ల ఇక్కడ ఈ విలేజ్ డెవలప్మెంట్ చేయనిస్తలేరు. అందుకు మేము బయటకు వచ్చి యువత అంతా కలిసి ఈ పోటీ చేయడం జరిగింది సర్పంచ్ ఎలక్షన్కు. మా వల్లనన్నా కొంత అయితే కొంత చేద్దామని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాము. ఊరిని మా చేతులతో మేము మా ఊరిని అభివృద్ధి చేసుకుంటామని ఈ ఉద్దేశంతో ఇక్కడ పోటీ చేస్తున్నాము. ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన. మాది బ్యాట్ గుర్తు. ఈ గుర్తుకు ఓటేసి ఈ కల్లేరులో ఉన్న ప్రజలందరూ గెలిపిస్తారని నమ్మకంతో పోటీ చేస్తున్నా, కృషి చేస్తున్నా. అందరికీ నమస్కారం.